వందే మాతరం, భారత్ మాతాకు జై. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు భారతీయ జవాన్ కిసాన్ పార్టీ తరపు నుంచి శుభాభినందనలు. భారతీయ జవాన్ కిసాన్ పార్టీ నేషనల్ కోఆర్డినేటర్ ఎస్ మోహన్ రావు. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్ల ఒక సమరం అనేది బిగుల్ ఏదైతే ఉందో అది మోగింది. అంటే ఎలక్షన్ యొక్క యుద్ధం మొదలైంది మన తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి తెలంగాణ ప్రజలందరికీ కూడా భారతీయ జవాన్ కిసాన్ పార్టీ ఒక సందేశం ఇస్తుంది. ఏమిస్తుంది అని అంటే, తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జవాన్ కిసాన్ పార్టీ మీ పార్టీ, ఈ పార్టీ మీకు అనేకమైన మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చింది. కాబట్టి ఈ యొక్క పార్టీని ఒక్కసారి మీరు చూడండి, ఒక్కసారి ఈ పార్టీని మీరు బాగా పరిశీలించి ఈ పార్టీ మీకు ఎందుకు మన తెలంగాణలోకి వచ్చింది, ఈ పార్టీ ఏం చేయాలనుకుంటుంది అనేది మీరు ఒక్కసారి ఆలోచించుకుంటే మీరు ఖచ్చితంగా ఈ భారతీయ జవాన్ కిసాన్ పార్టీని మీరు తమ సొంతగా చేసుకుంటారు. ఈ భారతీయ జవాన్ కిసాన్ పార్టీని మీరు నెత్తిన పెట్టుకొని దీన్ని మీరే పాలకులుగా మారి ఏదైతే ఉందో మన భారతదేశాన్ని స్వచ్ఛత, అలాగే లంచగొండితనం లేకుండా, అలాగే దోపిడీ లేకుండా, మహిళలకు రక్షణ, యువతకి ఉద్యోగాలు, అలాగే మంచి వైద్యం గవర్నమెంట్ తరపు నుంచి, మంచి చదువు, ఇవన్నీ కూడా, మంచినీరు కూడా ఉచితంగా, ఇవన్నీ కూడా ఇచ్చే పార్టీ ఒక భారతీయ జవాన్ కిసాన్ పార్టీ. కాబట్టి ఈ పార్టీ యొక్క స్థాపన కూడా జరిగి 5 సంవత్సరాలు అవుతుంది. ఈ పార్టీని స్థాపించింది కూడా ఒక మాజీ సైనికులు మరియు ఎవరైతే ఉన్నారో మన రైతులు, వీళ్ళిద్దరి సమక్షంలో భారతీయ జవాన్ కిసాన్ పార్టీ అనేది ఒక రూపుదిద్దుకుంది. ఈ రూపురేఖలు ఎలా ఉంటాయంటే, ఇప్పటివరకు భారతదేశంలో ఏ పార్టీ కూడా ప్రజలకు చేయని మేలు చేయడానికి ఈ పార్టీ స్థాపించబడింది. కాబట్టి తన్మన్ ధన్తోటి ఈ యొక్క భారతీయ జవాన్ కిసాన్ పార్టీ మీ ముందుకు వచ్చింది. ఈ యొక్క అక్టోబర్ 9న జరిగే ఏది నామినేషన్స్ ఏవైతే ఉన్నాయో ZPTC, MPTC, panchayat, ఈ అన్ని ఎలక్షన్లు కూడా భారతీయ జవాన్ కిసాన్ పార్టీ పోటీ చేస్తుందని మేము మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ పోటీలో ఎవరు నుంచోవాలి? తెలంగాణ వాసులు నుంచోవాలి. తెలంగాణలో ఎవరైతే ఉన్నారో, వంచితుగా ఉన్నారో, ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో, ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఎవరైతే ఓసీలో కూడా ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరినీ ఆదరించడానికి ఈ భారతీయ జవాన్ కిసాన్ పార్టీ ముందుకు వచ్చిందని తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ భారతీయ జవాన్ కిసాన్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదలను ఆదుకోవాలి, ఈ పేదరికాన్ని పోగొట్టాలి. ఈ పేదరికాన్ని నిర్మూలించాలంటే దానికి ఎలాంటి ప్రక్షాళన కావాలి, ఎలాంటి మన ప్లానింగ్తో పోవాలనేది మొత్తం కూడా అన్నీ సమాయత్తం చేసుకొని ఒక మంచి ప్లానింగ్ తోటి మీ ముందుకు వచ్చింది భారతీయ జవాన్ కిసాన్ పార్టీ. ఎవరికైతే ఈరోజు డబ్బు ఉన్న వాళ్ళకి ఆ యొక్క పార్టీలు ఏవైతే ఉన్నాయో రూలింగ్లో వాళ్ళు టిక్కెట్లు ఇస్తూ ఉన్నారు. కానీ మన పార్టీ డబ్బును ముఖ్యంగా చూడదు, ఆ మనిషిలో ఉన్న నిజాయితీని ముఖ్యంగా చూస్తుంది. ఆ పేదరికంలో ఉన్నా సరే అతనిలో ఒక నాయకత్వ లక్షణాలు, ఒక సమాజానికి మంచి చేయాలి, సమాజాన్ని మనం మార్పు తీసుకురావాలని కోరుకునే సమసమాజ స్థాపనకి ఎవరైతే ముందుకు వస్తారో అలాంటి వాళ్ళకే భారతీయ జవాన్ కిసాన్ పార్టీ టికెట్లు ఇస్తుందని మేము మీకు సగర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకు అని అంటే ఈ మన దేశానికి ప్రస్తుతం ఉన్న ఈ యొక్క ఏదైతే దోపిడీ వ్యవస్థ ఉందో, ఏదైతే దళారీ వ్యవస్థ ఉందో, ఏదైతే మొత్తం మన యొక్క గవర్నమెంట్ ప్రాపర్టీ మొత్తం ప్రైవేటీకరణ చేసుకుంటూ పోతున్నారో దానివల్ల రేపు రాబోయే తరం మొత్తం కూడా ఏమవుతుంది, పేదరికంలో మగ్గిపోతుంది. హలో రామచంద్ర అని చెప్పని అన్నానికి మంచినీళ్ళకి ఇవన్నిటి కూడా అల్లాడే పరిస్థితి వస్తుంది. విద్యను దూరం చేస్తున్నారు పేదవాళ్ళకి. విద్యను అందించే బాధ్యత మన భారతీయ జవాన్ కిసాన్ పార్టీ భుజాన్ని వేసుకుని, విద్య అనేది ప్రతి ఒక్క పౌరుడి హక్కు, ఇది రాజ్యాంగం నొక్కి ఒక్కాణిస్తుంది. అలాగే వైద్యం అనేది కూడా ప్రజల యొక్క ప్రాథమిక హక్కుల్లో ఉంది. కానీ ఇప్పుడు వచ్చే పాలకులు మభ్య పెడుతూ మద్యానికి మాత్రం ఎక్కువ విలువిస్తూ మన యొక్క విద్యను దూరం చేస్తూ ఉన్నారు. కాబట్టి మనము మతం యొక్క మతోన్మాదంలోకి వెళ్ళకూడదు. అలాగే కమ్యూనిటీ వాపసుల జగడాలు ఏవైతే ఉన్నాయో గొడవలు వాటికి వెళ్ళకూడదు. మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి మన భారతదేశాన్ని. మన భారతదేశాన్ని ప్రపంచం యొక్క పటంలో అగ్రంగా నిలపాలి అని అంటే మనం అందరం కూడా ఈ భేదభావాలు వదిలేసేయాలి. మతం అనేది వారి వ్యక్తిగతము, దాన్ని మతాన్ని తీసుకొచ్చి జనాల మధ్య ఏదైతే కుతంత్రాలు ఈ యొక్క విద్వేషాలు రగిలిస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళకి చెక్ పెట్టాలి అని అంటే ఒక ఇమాందార్ ఆరు ఒక సచ్చాయిగా ఉన్న మన భారతీయ జవాన్ కిసాన్ పార్టీతోనే సాధ్యమవుతుందని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఏ అయితే జిల్లాలో మా యొక్క ఇప్పుడు 21 రాష్ట్రాల్లో మా పార్టీ ముందుకు వచ్చింది. అలాగే తెలంగాణలో కూడా కొన్ని జిల్లాల్లో మా కమిటీలు వేసాము. ఆ కమిటీలు మంచిగా పనిచేస్తూ ఉన్నాయి. తెలంగాణ స్టేట్ కమిటీ ఉంది. అలాగే జిల్లా కమిటీలు కూడా వరంగల్లో ఉంది, హనుమకొండ జిల్లాలో ఉంది, కరీంనగర్లో ఉంది, సిద్దిపేటలో ఉంది, జగిత్యాలలో ఉంది, జోగులాంబ గద్వాల్లో ఉంది, మహబూబ్ నగర్లో ఉంది, మేడ్చల్లో ఉంది, రంగారెడ్డిలో ఉంది, సికింద్రాబాద్లో ఉంది. కాబట్టి ఇన్ని జిల్లాల్లో మన స్టేట్ జిల్లా కమిటీలు వేసాము తెలంగాణలో. మీరందరూ ఎవరైనా సరే భారతీయ జవాన్ కిసాన్ పార్టీ నుంచి టికెట్లు ఆశిస్తూ ఉంటే ధనాపేక్ష అనేది అవసరం లేదు. ఇమాందారైన అభ్యర్థులు మాకు మీరు ఫోన్ చేయండి, మా పార్టీ మిమ్మల్ని మీద అభ్యర్థులుగా నిలబడుతుంది, మిమ్మల్ని గెలిపించడానికి మా పార్టీ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఇందులో స్త్రీలకు 33% ఏదైతే రిజర్వేషన్ ఉందో అది ఖచ్చితంగా మా పార్టీ పాటిస్తుంది. స్త్రీలకు పెద్దపీట వేస్తుంది. ఎందుకు అని అంటే స్త్రీల యొక్క నారీ శక్తి చాలా గొప్పది. దాని ద్వారానే మనము ఏ పనైనా చేయొచ్చు, ఆ శక్తిని ఉపయోగించుకోవాలి. అలాగే నిరుద్యోగ యువత ఉన్నారు, వాళ్ళకు కూడా ఉద్యోగాలు కల్పించే పాత్రలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. ఇప్పుడు చేస్తున్న ప్రతి ఒక్క ఏ పార్టీ వచ్చినా కూడా వాళ్ళు సంపాదించుకోవటము, తర్వాత వాళ్ళ డబ్బు వెనకేసుకోవటం, ఆ 5 సంవత్సరాలు హ్యాపీగా జీవించటం, తర్వాత పెన్షన్లు కూడా పెట్టుకునే వాళ్ళు జీవితం మొత్తం ఒకసారి రాజకీయ నాయకుడైతే వాళ్ళ యొక్క జీవితానికి ఎలాంటి డోకా లేకుండా చేసుకుంటున్నారు. కాబట్టి డబ్బున్న వాళ్ళందరూ పరిగెత్తున్నారు టికెట్ల కోసం. మేము డబ్బు అనేది సెకండ్ ఆప్షన్లో పెడుతున్నాము. ఫస్ట్ ఆప్షన్ ఎవరైతే నిజాయితీగా ఉంటారో, సమాజానికి సేవ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఎవరైనా సరే మా భారతీయ జవాన్ కిసాన్ పార్టీ దగ్గరికి రండి. ఆ పార్టీ మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తుంది, మీకు టికెట్లు ఇస్తుంది, మీకు వెన్నుదన్నుగా ఉండి పోటీ చేసే యొక్క పవర్ మీకు ఇస్తుంది. కాబట్టి ఎందుకంటే ఇది నేషనల్ పార్టీ, ప్రతి రాష్ట్రంలో కూడా ఉంది మన పార్టీ. కాబట్టి ఇందులో మాజీ సైనికులు ఉన్నారు, రైతులు ఉన్నారు, అలాగే మహిళలు ఉన్నారు, యువశక్తి ఉంది. కాబట్టి మీ అందరిని కూడా మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు జరగబోయే 2 విడతల ఎలక్షన్ ఏదైతే ఉందో ZPTC 2 విడతల్లో కూడా ఎక్కువ మందిని నుంచోపెట్టి మనం ZPTC, MPTC, panchayat స్థానాల్లో మెజారిటీ స్థానాలు మనం గెలుచుకున్న తర్వాత అప్పుడు మన యొక్క తెలంగాణ ముఖ చిత్రాన్ని మార్చడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించండి. అలాగే జూబ్లీహిల్స్లో జరగబోయే ఏదైతే బై ఎలక్షన్ ఉందో అందులో కూడా భారతీయ జవాన్ కిసాన్ పార్టీ ఒక ఎమ్మెల్యేని నుంచోబెట్టడానికి ఆల్రెడీ డిక్లేర్ చేసింది. కాబట్టి జూబ్లీహిల్స్లో కూడా మా యొక్క అభ్యర్థిని మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నాము. మీ అమూల్యమైన ఓటును అమ్ముకోబాకండి. అమూల్యమైన ఓటు 5 సంవత్సరాలు దాని యొక్క పవర్ ఎలా ఉంటుందంటే వచ్చే లక్షల కోట్ల బడ్జెట్ని నిర్ణయించే అధికారం ఆ ఓటుకుంది. అలాగే ఏదైతే అధికారం ఉందో ఆ అధికారాన్ని మంచిగా తీసుకెళ్ళడానికి ఆ యొక్క ఓటుకు అధికారం ఉంది. ఆ ఓటును మీరు దుర్వినియోగం చేసుకుంటే దాని యొక్క ప్రభావం మన కుటుంబాల మీద పడుతుంది. ఎవరైతే మనం ఎన్నుకుంటున్నామో మనకు మంచి చేస్తారని ఆ వ్యక్తులు ఇప్పుడు మనకి విద్య లేకుండా విద్యను దూరం చేస్తున్నారు, వైద్యాన్ని దూరం చేస్తున్నారు, మనకు రావాల్సిన రాజ్యం కల్పించిన హక్కులను దూరం చేస్తున్నారు. ఇవన్నీ మనం పొందాలంటే మన యొక్క ఓటు ద్వారానే పొందగలము. ఓటు ఎవరికి వేయాలని నిర్ణయించుకొని మీరు ఖచ్చితంగా మీరు ఆ ఓటుని సరైన దిశగా మీరు వెయ్యగలిగితే, భారతీయ జవాన్ కిసాన్ పార్టీకి వేయగలిగితే మీ యొక్క అన్ని కోరికలు తీర్చే పార్టీ మన భారతీయ జవాన్ కిసాన్ పార్టీ ఒక కల్ప వృక్షంగా మీ ముందు నుంచుంటుంది. కాబట్టి దీన్ని ఆశీర్వదించండి. ఇది మీ పార్టీ. కాబట్టి సైనికులు అంటే దేశాన్ని రక్షించేవాళ్ళు, అలాంటి సైనికులు, అలాగే రైతులు అంటే మనకి అన్నాన్ని ఉత్పత్తి చేసి ఏదైతే ఉందో ధాన్యాన్ని ఉత్పత్తి చేసి మనకి అన్నం దానం చేసేవాళ్ళు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా కరప్షన్ చేయరు. దేశం హితం కోసం వాళ్ళు ప్రాణాలు అర్పిస్తారు. వీళ్ళు మన యొక్క ఆకలి తీరుస్తూ మనల్ని జీవితాన్ని ముందు తీసుకొచ్చే రైతులు. కాబట్టి ఈ పార్టీని మీరు మీ పార్టీగా స్వీకరించి ఈ పార్టీకి ఓటులు వేసి ఆ ఓటు ద్వారా మన పార్టీని అధికారంలో తీసుకొచ్చి మీరు ఏమైతే కలలు కంటున్నారో బంగారు తెలంగాణ అని కానీ, లేదా కరప్షన్ లేని తెలంగాణ, లంచగొండితనం లేని తెలంగాణ, అలాగే ఏదైతే మహిళలకు రక్షణ కల్పించే తెలంగాణ కావాలని మీరు కోరుకుంటూ ఉన్నారో, అలాగే మన భారతదేశంలో అన్ని రాష్ట్రాల కల్లా అభివృద్ధి చెందే పట్టణంలో పోవాలని మీరు కోరుకుంటున్న తెలంగాణ సాకారం చేసి సూచించే పార్టీ మన భారతీయ జవాన్ కిసాన్ పార్టీ అని నేను గర్వంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే సమయం ఎక్కువగా లేదు, ఈరోజు 1వ తేదీ 9వ తేదీ నామినేషన్లు కాబట్టి ఎవరైనా సరే ఈ వీడియోని ఎక్కువ మంది షేర్ చేయండి. షేర్ చేసి మీరు ఎవరైనా సరే మా స్టేట్ కమిటీని కానీ జిల్లా కమిటీని కానీ మీరు సంప్రదించండి. ఖచ్చితంగా ఈ పార్టీ మీకు సహాయం చేస్తుంది. మిమ్మల్ని లీడర్స్గా నుంచోబెట్టడానికి ఈ పార్టీ మీ ముందుకు వచ్చింది. ఎందుకంటే తెలంగాణ మీది, తెలంగాణ సంపత్తి మీది, తెలంగాణ యొక్క అధికారం మీది. కాబట్టి మీ అధికారాన్ని దుర్వినియోగం కాకుండా చూసే బాధ్యత కూడా మీదని మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి భారతీయ జవాన్ కిసాన్ పార్టీకి ఒకసారి మీరు అవకాశం కల్పించండి. ఆ అవకాశం మీకు మీ జీవితాంతం మీ యొక్క రాబోయే తరాల కోసం కూడా కలలను సాకారం చేసే పార్టీ మన భారతీయ జవాన్ కిసాన్ పార్టీ అని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. జై హింద్, జై జవాన్, జై భారత్, వందే మాతరం.